Siddipet జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి మోడల్ స్కూల్లో వివిధ సబ్జెక్టులను గంటల ప్రాతిపదికన బోధించేందుకు అర్హులైన వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ప్రిన్సిపల్ జానయ్య తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఇటీవల జరిగిన రెగ్యులర్ ట్రాన్స్ఫర్లో భాగంగా కొన్ని పోస్టులో ఖాళీలు ఏర్పడడం జరిగిందన్నారు. ఆ ఖాళీల భర్తీకై అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. పీజీటీ పోస్టుకు సంబంధిత సబ్జెక్టులో పీజీ చేసిన వారై ఉండాలని, బీఈడీ చేసి గతంలో ఏదైనా మోడల్ స్కూల్లో టీచింగ్ అనుభవం ఉన్నచో అప్లికేషన్తో పాటు వాటిని జత చేసి ఈ నెల 26వ తేదీ సాయంత్రం 4 గంటల లోపు మోడల్ స్కూల్లో అప్లికేషన్స్ అందజేయాలని కోరారు.
తెలంగాణ మోడల్ స్కూల్ అక్కెనపల్లి స్కూల్లో మొన్న జరిగిన రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో కొన్ని ఖాళీలు ఏర్పడటం జరిగింది. ఆ ఖాళీలో భాగంగా మేము అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే PGT zoology, PGT physics, PGT political science, PGT botany ఇప్పుడు చెప్పిన సబ్జెక్టులలో ఒక్కొక్క పోస్టు ఖాళీ ఉంది. తర్వాత పీజీటీ మ్యాథ్స్లో 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. తర్వాత టీజీటీ సోషల్ ఒక పోస్టు ఖాళీ ఉంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి పీజీటీ సబ్జెక్టులలో మనకు కావాల్సిన అర్హతలు ఏంటంటే పీజీ సర్టిఫికేట్ ఉండాలి, బీఈడి ఉండాలి, దాంతోపాటు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉంటే బెటరు. ముఖ్యంగా మేము చూసేది ఏంటంటే మోడల్ స్కూల్లో గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంటే కనుక వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అది కూడా డెమో చూసిన తర్వాతనే. డెమో అనేది ఇక్కడ కంపల్సరీగా నిర్వహించడం జరుగుతుంది.